హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సూర్యారావు. ఈ వీడియోలో బిగ్ బాస్ రియాలిటీ షో బీసీల హీరో పల్లవి ప్రశాంత్ ముదిరాజుకు సంబంధించిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. సినీ నటుడు నాగార్జున హోస్ట్గా బిగ్ బాస్ రియాలిటీ షోని మా టీవీ నిర్వహిస్తుంది. ప్రతి సంవత్సరం కొత్త ప్రేక్షకులను ఆకట్టుకునేందుకు వ్యూహాలు, ఎత్తుగడలు వేస్తూనే ఉంటుంది. వ్యాపారం, తద్వారా లాభాలు ఆర్జించడమే దాని ప్రధాన ఉద్దేశం. ఆ లాభాలు ఆర్జించడానికి ఎవరిని ఎట్లా ఉపయోగించుకోవాలో వారికి తెలుసు కాబట్టి ఇప్పటి వరకు ఏడు సీజన్లు విజయవంతంగా నిర్వహించుకున్నారు. ఇది పెద్ద విషయం కాదు. వ్యాపారస్తుడు ఎట్లాగో వ్యాపారమే చేస్తాడు, ప్రజాసేవ చేయడు. ఇప్పటికీ మిస్ యూనివర్స్, మిస్ వరల్డ్ పోటీలో మూడో ప్రపంచ దేశాలకు చెందిన మహిళలను ఎంపిక చేస్తూ ఉంటారు. ఎందుకంటే సౌందర్య పోషక వస్తువుల ప్రచారానికి వారిని వాయికగా ఉపయోగించుకుంటారు. అట్లాగే బిగ్ బాస్ సైతం కొత్తగా రైతు బిడ్డ పేరిట గ్రామీణ ప్రజల్లోకి చొచ్చుకుపోయింది. గ్రామీణ, రైతు, కూలీ, మహిళా ప్రేక్షక వర్గాన్ని సంపాదించుకున్నది. వీటన్నిటి ద్వారా మా టీవీ వ్యాపారం మంచిగానే ఉన్నది. ఎటొచ్చి సమాజ ఉద్ధారకులుగా పోజులు కొడుతున్న కొందరు బిగ్ బాస్ సీజన్ సెవెన్ విజేత పల్లవి ప్రశాంత్ని వెంటాడి వేటాడి టార్గెట్గా ట్రోల్ చేస్తున్నారు. మట్టి బుక్కి గాయగాయి చేసిన పాత వీడియోలను గెలుపు సందర్భంగా పోస్ట్ చేసి తమ ఆహాన్ని చల్లార్చుకున్నారు. అతన్ని చంచల్గూడ జైలుకు పంపించినా ఆగకుండా ఆవేశంతో ఊగిపోతున్నారు. ఇదంతా ఎందుకంటే అతను ఒక బీసీ బిడ్డ కావడమే అట్లా చేయగలుగుతున్నారు. ఆయన స్థానంలో ఇంకెవరున్నా ఆ సాహసం చేయకపోదురు. నిజానికి మొన్న ఆదివారం రాత్రి ఒంటి గంట దాటిన తర్వాత రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ని విజేతగా ప్రకటించారు. అనంతరం ఆయన అభిమానుల పేరిట కొంతమంది రెచ్చిపోయి అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించారు. అట్లాగే ఆర్టీసీ బస్సులపై రాళ్ల దాడి చేసి డ్యామేజ్ చేసిండ్రు. ఇదంతా జరుగుతూ ఉంటే పోలీసులు ఏం చేస్తున్నారు? పోలీసుల నిఘా వ్యవస్థ ఏం చేస్తున్నది? అర్ధరాత్రి పోటీలు నిర్వహించుకోవడానికి అనుమతి తీసుకున్నారా? ఒకవేళ తీసుకుంటే పటిష్టమైన భద్రతా చర్యలు ఎందుకు చేపట్టలేదు? ఒకవేళ అనుమతి తీసుకున్నట్లయితే నిర్వాహకులపై ఏమైనా కేసులు నమోదు చేశారా? రాత్రి పదకొండు దాటితే వైన్ షాపులను బంద్ చేయించి నలుగురు కూడితే సవా లక్ష ప్రశ్నలు వేసే పోలీసు యంత్రాంగం ఇంతమంది గుమిగూడితే ఎందుకు నియంత్రణ చర్యలు తీసుకోలేకపోయింది? వీటిలో వేటికి జవాబు ఇవ్వకుండా పోలీసులు పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేసి చంచల్గూడ జైలుకు పంపించారు. తాము వెనక గేటు నుంచి వెళ్లమంటే వెళ్లకుండా ర్యాలీ తీసిండని పోలీసులను ఉటంకిస్తూ మీడియాలో వార్తలు వచ్చినాయి. నిజానికి అర్ధరాత్రి ర్యాలీకి అనుమతి ఉండాలి. అనుమతి లేదంటే అప్పుడే అరెస్ట్ చేసే సమస్య ఉండేదే కాదు. లేదా నచ్చజెప్పి తాము ఎప్పుడు చేసే విధంగా ఇంట్లో దిగబెట్టి వస్తే ఇష్యూనే ఉండేది కాదు. నిజానికి పల్లవి ప్రశాంత్ స్థానంలో రన్నర్గా నిలిచిన అమర్దీప్ చౌదరి గెలిచి ఉన్నట్లయితే పోలీసులే వందల సంఖ్యలో భారీ కుల కాన్వాయ్ని ఏర్పాటు చేసి ఊరేగింపు బ్రహ్మాండంగా తీయించి తాము సెల్ఫీలు తీసుకునేవారు. పల్లవి ప్రశాంత్ని గేలి చేసే విధంగా ప్రశ్నలు అడిగిన మీడియా మిత్రులు అమర్దీప్ గెలిచి ఉంటే తమ ఛానళ్ల యాజమాన్యాల కోసం అర్ధరాత్రి లైవ్లు పెట్టి ఉత్సవాలను ప్రత్యక్షంగా ప్రచారం చేసి మనోడు గెలిచాడని సంబరాలు చేసుకునేవారు. ఇందుకు పోలీసు, మీడియా, సోషల్ వారియర్స్, ఆధిపత్య కుల మేధావులు అందరూ అబ్బరమని పొగిడేవారు. ఎవరు తప్పు చేసిన వారికి ఖచ్చితంగా శిక్ష పడాలి. అయితే తప్పు జరగకుండా చూడాల్సిన వ్యవస్థ ఎందుకు నిద్రపోయిందనేది కూడా ఆలోచన చేయాలి.
ప్రశాంత్ అభిమానులు రచ్చ చేస్తే, ఆర్టిస్ట్కి నష్టం చేస్తే వాళ్ళ నుంచి అంతకు పదింతలు జరిమానా విధించి నష్టం పూడ్చుకోవాలి. అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వారికి కఠిన శిక్ష పడేలా కేసులు నమోదు చేయాలి. చంపుతాం, నరుకుతామనే శివాలుగిన ఉన్మాదాన్ని ఖచ్చితంగా ఖైదు చేయాల్సిందే. ఉన్మాదాన్ని ఎవరు వెనకేసుకు రావాల్సిన అవసరం లేదు. అయితే అదే సందర్భంలో ఒక రైతు బిడ్డకు ఇంతమంది అభిమానులు నిజంగానే ఉన్నారా? నా ఉద్దేశం పనికి మాలినోళ్ళు ఇంతమంది ఉన్నారా అని. బిగ్ బాస్ నిజంగా ఇంతమంది యూత్ని ప్రభావితం చేస్తున్నదంటే జనం రియల్ సమస్యలు మరిచి రియాలిటీ షోల పట్ల ఆకర్షితులు కావడం అంటే తిరోగమన దిశలో ఉన్నామనేదే గుర్తుంచుకోవాలి. గతంలో ఇదే బిగ్ బాస్ లో సామాజిక ఉద్యమకారులు కత్తి మహేష్ పాల్గొన్నప్పుడు అందరూ ఆయన గెలవాలని సోషల్ మీడియా వారియర్స్ ఊగిపోయినరు. ఆయన దళితుడు కాబట్టి అన్ని వర్గాల వారి మద్దతు పలికిండ్రు. అదేవిధంగా మొన్న కొల్లాపూర్ ఎన్నికల్లో ప్రశాంతి మాదిరిగా యూట్యూబర్ బర్రెలక్క ఊరఫ్ శిరీష ఎన్నికల్లో పోటీ చేస్తే అందరూ పోలోమని మద్దతు పలికిండ్రు. సోషల్ మీడియాలో ఆమెకు ఊపిరి సలపకుండా ప్రచారం చేసిండ్రు. వాళ్ళని ఏమన్నా అంటే అట్రాసిటీ చట్టం అట్రాక్ట్ అవుతుంది కాబట్టి మీడియా, మేధావులు, కవులు, రచయితలు వారి పట్ల కొంత సంయమనం పాటించారు. కేఏ పాల్ లాంటి వారికి మినహాయింపు దొరకదు, అందులోనూ కులాంశం ఉంటుంది. అట్లాగే ఆధిపత్య కులాలకు చెందిన యూట్యూబర్లు, సోషల్ మీడియా యాక్టివిస్టులు, జర్నలిస్టులు సాంబశివరావు మొదలు వెంకటకృష్ణ వరకు కొన్ని వందల మంది ఏమి మాట్లాడినా బారాకూర్ మాపి అన్నట్లుగా ఉంటుంది. వారికి ఆధిపత్య కుల మీడియా అండగా ఉంటుంది. ప్రజాస్వామ్య పిల్లర్లైన జ్యుడిషియరీ, ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, మీడియా అహంకారం వారికి అండగా నిలబడుతుంది. వారి మీద ఈగ వాలకుండా చూసుకుంటుంది. అదే సామాజికంగా అత్యధిక వెనుకబడిన కులానికి చెందిన ఒక ముదిరాజు కులస్తుడు అందున తెలంగాణ వాడు విజేతగా నిలిచి ఆ సంతోషం నీరుకారే విధంగా అరెస్ట్ చేసి అర్ధరాత్రి చంచల్గూడ జైలుకు పంపుతారు. ఈ సమాజంలో దళితులకు అట్రాసిటీ కింద రక్షణ ఈజీగా దొరుకుతుంది. వారిపై దాడిని ఆపు చేయడానికి కొంతైనా గేట్ కీపింగ్ వ్యవస్థ ఉన్నది. ఎటొచ్చి ఎట్లాంటి రక్షణ లేకుండా అటు ఆధిపత్య కులాల నుంచి ఇటు తమ వారనుకున్న దళిత సమాజం నుంచి కూడా ఎగతాళికి, హేళనకు గురవుతున్నది బీసీలే. ఇవాళ pallavi prashanth ఒక దళిత లేదా కమ్మ బ్రాహ్మణ రెడ్డి కులస్తుడైతే మీడియా, సోషల్ మీడియా ఇట్లానే రియాక్ట్ అయ్యేదా? అరెస్టు చేసి అర్ధరాత్రి చంచల్గూడ జైలుకు పంపేదా? ప్రముఖ బీసీ ఉద్యమకారుడు, రచయిత డాక్టర్ సంగిశెట్టి శ్రీనివాస్ తన అభిప్రాయాన్ని ఈ విధంగా వెలిబుచ్చారు. అభిమానులు దాడి చేస్తే హీరోని అరెస్ట్ చేసేవారా? గతంలో కూడా బిగ్ బాస్ త్రీ విజేత రాహుల్ సిప్లిగంజ్పై ఒక పబ్లో దాడి జరిగింది. మంగళూరులో పిల్లగాడు కాబట్టి అప్పుడు మీడియా పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పటికైనా బీసీ సంఘాలు, బుద్ధిజీవులు మేల్కొనాలి, అరెస్టును ఖండించాలి, అతని విడుదలకు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇట్లాంటి చర్యలు పునరావృతం కాకుండా చూడాలి. ఈ విషయాల్లో ముదిరాజులు ముందుంటే బీసీ సమాజం వారెంట ఉంటుందని సంగిశెట్టి శ్రీనివాస్ అభిప్రాయపడ్డారు. Thank you.